తెలంగాణ సోదరీమణులకు, అమ్మ అక్కలకు నా శతకోటి వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క సోదరికి అదిరిపోయే శుభవార్త మన కాంగ్రెస్ గవర్నమెంట్ అందించడం అనేది జరిగింది. మహిళలకు ఎప్పుడా ఎప్పుడా రెండు వేల ఐదు వందల రూపాయలు అనే పథకానికి, ఈ స్కీమ్కి తెరపడింది. ఈ రెండు రోజుల్లో ఈ పథకానికి సంబంధించిన గైడ్ లైన్స్ రాబోతున్నాయి. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు ముప్పై ఐదు వేల వరకు రుణమాఫీ చేస్తా అని గవర్నమెంట్ ఈ అసెంబ్లీ ఎలక్షన్లో, బడ్జెట్ ఎలక్షన్లో పేర్కొనే విధానం అయితే లేకపోలేదు. దీనికి సంబంధించిన డీటెయిల్స్, మనకు కావాల్సిన పత్రాలు, ఈ పత్రాలు అనేది ఎవరు చెప్పలేరు కదా. దీనికి కావాల్సిన పత్రాలు ఇప్పటి నుంచి రెడీ పెట్టుకోండి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో. ఈ వీడియోలో కేవలం సోదరీమణులకు ఉపయోగపడే వీడియో మాత్రమే. ఎవరైనా అబ్బాయిలు చూస్తే మాత్రం మొత్తం చూసి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి మాత్రం చెప్పండి. ఈ పత్రాలు మీ దగ్గర లేకపోతే లాస్ అయ్యేది మీరే. ఆల్రెడీ ఈ సర్వే అనేది స్టార్ట్ కాబోతుంది. సర్వే స్టార్ట్ అయిన ఓన్లీ టూ త్రీ డేస్లోనే ఈ సర్వే కంప్లీట్ అయిపోతుంది. మన విలేజ్లో ఆశా వర్కర్లు చేస్తారు ఈ సర్వే. సో తొందరగా అయిపోతుంది. ఆశా వర్కర్లు, అదేవిధంగా మన ఊర్లో ఉండే పంచాయత్ సెక్రటరీ, వీళ్ళిద్దరు కలిసి చేశారు కాబట్టి సర్వే తొందరగా అయిపోతుంది. దీనికి కావాల్సిన సర్టిఫికేట్స్ అనేది తొందరలోనే మీ దగ్గర పెట్టుకోండి. ఈ వీడియో మొత్తం చూడండి, చూసే సర్టిఫికేట్స్ ఏం కావాలో మనకు అర్థమైపోతుంది. వీడియోలోకి వెళ్తే మనం యాక్చువల్లీ మనం ఈ ప్రజాపాలన పత్రంలో మనం నింపాము కదా, ఇక్కడ రేషన్ కార్డ్ నింపాము కదా, ఈ రేషన్ కార్డ్ అనేది సేమ్ ఉండాలండి. ఇంకోటి ఏంటంటే ఒకటి చెప్తున్నా, ఇది ఒక నేమ్ అనుకోండి. ఇప్పుడు ఇంట్లో ఒక రెండు ఫ్యామిలీస్ ఉన్నాయి, ఇద్దరు కోడళ్ళకు ఒకే రేషన్ కార్డు మీద నేమ్ ఉందనుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీలో సిక్స్ మెంబర్స్ ఉన్నారు అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక ఫ్యామిలీలో సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ఈ సిక్స్ మెంబర్స్ లో ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, అంటే ఒక ఫ్యామిలీకి ఇద్దరు ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకులకు ఇద్దరు కోడళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ ఒకటే రేషన్ కార్డు ఉందనుకోండి. ఇప్పుడు వీళ్ళిద్దరు కోడళ్లకు మహాలక్ష్మి పథకం వస్తుంటే రాదండి. అందుకే ఈ ప్రజాపాలన పథకంలో ఒకవేళ రేషన్ కార్డులు వేరువేరుగా ఉన్న ప్రజాపాలన పత్రం మాత్రం ఒకటి నింపిన వారికి ఎవ్వరికి కూడా పథకం రాదు. ఇక్కడ ఉన్న రేషన్ కార్డు నంబర్ ఉందిగా, ఈ రేషన్ కార్డు నంబరు మన దగ్గర ఉండే రేషన్ కార్డు నంబరు సేమ్ గా ఉండాలి. అదే విధంగా మన మహాలక్ష్మి పథకం ఆర్థిక సహాయం రెండు వేల ఐదు వందలు అన్నాం కదా, దీనిపైన మార్క్ చేసిన వాళ్ళు ఉండాలి. ఈ మార్క్ చేసిన వాళ్ళు ఉన్న వారికి సర్వేలోకి వెళ్తే మన దగ్గర ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ఈ అసెంబ్లీ బడ్జెట్ ముందే అసెంబ్లీలో ఆమోదించే అవకాశం ఉందండి. అసెంబ్లీలో ఆమోది ఆమోదించి దీని గైడ్ లైన్స్ రావడం అనేది జరుగుతుంది. ఇంకోటి చెప్తున్నా మిత్రులారా, కేవలం రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఐదు వేల రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. దీనివల్ల చాలా మంది లాస్ అవుతున్నారు. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఐదు సంవత్సరాల క్రితం పెళ్ళైన వారు రేషన్ కార్డు మార్చుకోలేరు, వాళ్ళ నేమ్ అనేది అమ్మగారింటి దగ్గరనే ఉంటుంది. సో ఇది మహాలక్ష్మి పథకం మ్యారేజ్ అయిన ఉమెన్స్ కాబట్టి ఇది అమ్మ అమ్మగారింటిగానే ఉంటుంది కాబట్టి చేంజ్ చేసుకోలేరు. కాబట్టి వీళ్ళందరికీ మహాలక్ష్మి పథకం రాదు. వీళ్ళందరూ నాలుగు నెలల తర్వాత మహాలక్ష్మి పథకం అంటే ఇప్పుడు రేషన్ కార్డు చేంజ్ చేసుకున్న తర్వాతనే వీళ్ళకు మహాలక్ష్మి పథకం అనేది రావడం అనేది జరుగుతుంది. సో మన ప్రభుత్వం ముందే దయతలిచి అసలు ఈ రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే మేము మహాలక్ష్మి పథకం ఇస్తామని ముందే చెప్తే వీళ్ళందరూ ఈ మహిళలందరూ రేషన్ కార్డు చేంజ్ చేసుకునేవారు. కానీ చెప్పలేరు చెప్పలేరు కాబట్టి సో చాలా మంది లాస్ అయ్యే అవకాశం అనేది ఉంది. ఈ మహాలక్ష్మి పథకం తొందరలోనే స్టార్ట్ అయిపోతుందండి. ఆల్రెడీ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఉంది కదా, హైదరాబాద్ లో నారాయణగూడలో స్టార్ట్ అయిపోయింది. కరెంట్ ఎండి ఇది చేయడం అనేది జరుగుతుంది, ఇంటింటికి వచ్చేసి చేయడం జరుగుతుంది. ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి ఒక రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. ఏంది, మీరు ఇంటికాడ లేకపోతే ఆధార్ కార్డు, మీ నేము, మీ కరెంటు, మీ పాస్బుక్ నంబరు ఇవన్నీ పెట్టేసుకోండి. ఐదు వందల రూపాయల సిలిండర్కి సంబంధించింది. అదేవిధంగా కరెంటు రెండు వందల యూనిట్లు కూడా పేర్కొనడం జరిగింది. మీ మీటర్ దగ్గర మీ నేము, మీ ఆధార్ కార్డు, మీ ఫోన్ నంబర్ ఇవన్నీ పెట్టేసి వెళ్ళండి. మీరు ఉన్నా ఉండకపోయినా సర్వే అనేది కంప్లీట్ చేస్తామని పేర్కొనడం అనేది జరిగింది. ముఖ్యంగా మహిళల విషయానికి వస్తే ఈ రెండు వేల ఐదు వందల పథకము అందరికి వస్తుందా అంటే అందరికీ రాదండి. ఇప్పుడు ఫస్ట్ పత్రాలు చూద్దాం. దీనికి కావాల్సిన పత్రాలు ఏంటంటే మనము మ్యారేజ్ అయిన ఉమెన్ కి మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలి. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. ఒకవేళ క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోతే ఇప్పుడే అప్లై చేయండి, ఎందుకంటే రావాలంటే వన్ వీక్ పడుతుంది. అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి. ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ తొందరగా అప్లై చేయండి. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావాలి, అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంతవరకు ఉందనేది కావాలి. ఇంకోటి అదేవిధంగా రేషన్ కార్డు కావాలి. ఇవన్నీ పత్రాలు మహిళలు ఎవరైతే మాకు ఎలిజిబిలిటీ ఉంటుంది అనుకుంటున్నారో వాళ్ళందరూ ఇవన్నీ పత్రాలు రెడీ పెట్టుకోండి. Marriage certificate, caste, income, date of birth, ration card, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్, పాస్బుక్, అదేవిధంగా ఆ మహిళ పేరు పైన మొబైల్ నంబరు, ఇవన్నీ పత్రాలు రెడీ పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ పత్రాలు ఒక్కసారి గవర్నమెంట్ స్కీమ్ స్టార్ట్ చేసినట్టు ఈ రెండు రోజులలో అప్రూవల్ వస్తుంది. ఈ స్కీమ్ స్టార్ట్ చేసిన తర్వాత వెంటనే దీనికి సంబంధించిన సర్వే అనేది అయిపోతుంది. టెన్ డేస్ లో కంప్లీట్ అవుతుంది. ఒకవేళ మేము గైడ్ లైన్స్ వచ్చినాక చేసుకుంటామని అనుకున్నారు అనుకో, వెయిట్ చేసుకున్నాను అనుకో, ఒకవేళ ఈ పత్రాలు మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము ఇవన్నీ అడుగుతారని, ఒకవేళ అడగకపోయినా పర్లేదు కదా, క్యాస్ట్ ఇన్కమ్ తీసి పెట్టుకుంటే దేనికైనా మనకి యూజ్ అవుతుంది కదా. ఇవైతే క్యాస్ట్ ఇన్కమ్ అయితే తీసి పెట్టుకోండి, ఎందుకంటే పది రోజుల్లో సర్వే అయిపోతే అప్పుడు క్యాస్ట్ ఇన్కమ్ మన దగ్గర లేకపోతే మన పత్రాలు అనేది లాస్ అయ్యే అవకాశాలు ఎక్కువ మోతాదులు ఉన్నాయి. అక్క చెల్లెమ్మలు క్యాస్ట్ ఇన్కమ్ అయితే తీసి పెట్టుకోండి. అదే విధంగా దీని ఎలిజిబిలిటీ ఎట్లా చూస్తారంటే ఇప్పుడు అందరికి ఇస్తారా పెళ్ళైన వాళ్ళు ఒకరే, నాకు తెలిసి అయితే ఒక్క రేషన్ కార్డు పైన ఒకటే మహాలక్ష్మి పథకమైనా లేకపోతే పింఛన్ అయినా వస్తుంది. ఒక కుటుంబం ఉంది, కుటుంబంలో నలుగురు సభ్యులు ఉన్నారు, ఈ నలుగురు సభ్యులకు ఒకటే రేషన్ కార్డు ఉందనుకో, వీళ్ళ మామయ్యకి యాభై ఏడు సంవత్సరాల పైన ఉన్నాయి, వీళ్ళ కోడలికి మహాలక్ష్మి పథకం, ఈయనకు పింఛన్ ఇద్దరికి వస్తా అంటే ఇద్దరికి పింఛన్ ఒకే రేషన్ కార్డు మీద ఇవ్వరండి. అదే విధంగా ఇదే నలుగురు కుటుంబ సభ్యులు ఉన్నారు, వీళ్ళ మామయ్యకి యాభై ఏడు సంవత్సరాలు ఉంది, కానీ వీళ్ళ మామయ్యకు అత్తమ్మకు వేరే రేషన్ కార్డు, వీళ్ళకు వేరే రేషన్ కార్డు ఉందనుకోండి, అప్పుడు మాత్రమే ఇద్దరికి పథకాలు వచ్చే అవకాశం ఉంది. ఒక్క రేషన్ కార్డు మీద ఒకే పథకం ఇచ్చే యోచనలో ప్రభుత్వం ఉంది. ఏమనంటే నెక్స్ట్ టైం నుంచి రెండు రెండు పథకాలు ఇస్తాము అని ఎలక్షన్ ముందు దాటేసే అవకాశం ఉంది. సో చూసుకోండి, ఒకవేళ మహిళలు ఎవరైనా ఉంటే మీరు ప్రజాపాలన పత్రంలో ఒకే రేషన్ కార్డు నింపిర్రా ఏందా, ఒకవేళ మీరు రేషన్ కార్డులో గిన నేమ్ గిన సరిగ్గా లేకపోతే ఎట్లా చేంజ్ చేసుకోవాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మరి దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ ఏంటంటే, ఎలిజిబిలిటీ అనేది అందరికి ఇస్తారా అంటే అందరికి ఇవ్వరండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, రెండు లక్షల తెలంగాణ రెండు రెండు కోట్ల తెలంగాణలో రెండు ఒక్క కోటి మహిళలు ఉన్నారు. ఇందులో అరవై నుంచి డెబ్బై లక్షల మందికి పెళ్ళయింది. వీళ్ళందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే బడ్జెట్ అసలుకే సరిపోదు, ఇంతమందికి ఇవ్వరండి. దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా రిలీజ్ చేస్తారు. ఎట్లుంటాయంటే గైడ్ లైన్స్ మనం ప్రెడిక్ట్ చేస్తున్నాం ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ వైఫ్స్ కి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వరు. అదేవిధంగా భర్త ఇన్కము సంవత్సరానికి మూడు లక్షల పైచిలుకు ఉన్న వారికి మహాలక్ష్మి పథకం ఇవ్వరు. అదేవిధంగా తన పేరు మీద, అమ్మాయి పేరు మీద ఐదు ఎకరాల భూస్వామి ఉంటే ఇవ్వరు. అదేవిధంగా ఏడు పాయింట్ ఐదు మిట్ట భూస్వామి ఉన్న మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే అందించడం అనేది జరగదు. ఎందుకంటే ఇవన్నీ ఎలిజిబిలిటీస్ చూసుకొని మాత్రమే ప్రభుత్వం ముందుకెళ్లే యోచనలో చాలా మేరకు ఉందని చెప్పుకోవచ్చు. ఈ ప్రభుత్వం దీనికి సంబంధించిన పథకం రెండు రోజుల్లో అప్రూవల్ అవుతుందండి. ఈ ఫిబ్రవరి అయిపోయే వరకు అమల్లోకి వస్తుంది. సో క్యాస్ట్ ఇన్కమ్ అనేది తీసి పెట్టుకోండి, మ్యారేజ్ సర్టిఫికేట్స్ అవన్నీ తీసుకోండి, తీసి పెట్టుకోండి. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు ముప్పై ఐదు వేల వరకు రుణమాఫీ చేసే యోచనలో ప్రభుత్వం ఉందండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆలోచించుకోండి, అన్ని ఇప్పుడు డ్వాక్రా మహిళలకు ఏ ప్రభుత్వం వచ్చినా రుణమాఫీ చేస్తుంది. ముఖ్యంగా లాస్ట్ టైం సీఎం కేసీఆర్ ఉన్నప్పుడు కూడా డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేయడం అని జరిగింది. సో ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ దృష్ట్యా డ్వాక్రా మహిళలకు ముప్పై ఐదు వేల వరకు మన తెలంగాణ గవర్నమెంట్ రుణమాఫీ చేసే యోచనలోనే ఉంది. అంటే అక్కడ లోన్స్ తీసుకున్నారు కదా బ్యాంకుల నుంచి, వాళ్ళందరికీ ఒక్కొక్క సంఘానికి ముప్పై ఐదు వేల లోపు రుణమాఫీ చేసే అవకాశం ఎక్కువ మోతాదులో ఉంది. దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా ఇప్పుడు ఎల్లుండి నుంచి జరిగే బడ్జెట్ సమావేశాల్లో పేర్కొనడం అనేది జరిగే అవకాశాలు ఎక్కువగానే ఉంది. మహిళలకు ఏది ఏమైనా ఈ పథకాలు అతి త్వరలోనే అమలు కాబోతున్నాయి. ప్రతి ఒక్క మహిళ ఈ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. వీడియో మాత్రం నచ్చింది అనుకుంటున్నా. నచ్చిన సోదరి సోదరీమణులు అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.